రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది మొదటి దఫాలో ముప్పై కోట్లే. అంటే జనరల్గా జిఎస్డిపి అంటే మీకు ఇలాంటి ఈ కార్ రేసింగ్ జరిగినప్పుడు జిఎస్టీ జనరల్గా ఈ రేస్లకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జీఎస్టీ ఉంటుంది బైసాబ్. సో ఏడు వందల కోట్లు మన రాష్ట్ర జిఎస్డిపికి వస్తే సరే రమారమి ట్వంటీ పర్సెంట్ వేసుకుందాం, ఇరవై శాతం మనకు జిఎస్టీ కింద డబ్బులు వచ్చినా డెబ్బై కోట్లు వస్తుంది కదా. అంటే డెబ్బై అంటే డెబ్బై రాష్ట్రానికి, డెబ్బై కేంద్రానికి, ట్వంటీ పర్సెంట్ అంటే నూట నలభై కోట్లు వస్తుంది. నూట నలభై కోట్లలో నేరుగా రాష్ట్రానికి డెబ్బై కోట్లు జిఎస్టీ రూపంలో రాష్ట్ర ఖజానాకు వస్తుంది, కేంద్ర ప్రభుత్వ ఖజానాకు డెబ్బై కోట్లు వస్తుంది. సరే, కేంద్రానికి పోయిన డెబ్బై కోట్లలో కూడా డెవల్యూషన్లో ఒక two point three two percent మన స్టేట్కి వస్తుందంటే అదో వన్ అండ్ హాఫ్ క్రోర్ వస్తుంది. అంటే డెబ్బై ఒక్క కోట్ల యాభై లక్షలు రాష్ట్ర ఖజానాలోకి వచ్చినాయి. మొదటిసారి ఈ ఫార్ములా రేసింగ్ జరిగితే రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన ఖర్చు ముప్పై కోట్లు, రాష్ట్ర ఖజానాకు నేరుగా వచ్చింది డెబ్బై ఒక్క కోట్ల యాభై లక్షలు. ఈ రాష్ట్రంలో జిఎస్డిపి కంటే లైక్ హోటల్స్, ట్యాక్సీసు, రెస్టారెంట్సు తదితర అన్ని కలిపి ఏడు వందల కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి మేలు జరిగింది. రా పెట్టింది ముప్పై కోట్లు, రాష్ట్ర ఖజానాకు వచ్చింది డెబ్బై ఒక్క కోట్ల యాభై లక్షలు. ఈ రాష్ట్ర ప్రజలకు జరిగిన లబ్ధి ఏడు వందల కోట్లు. రాష్ట్ర ఇమేజు నూట తొంభై రెండు దేశాల్లో హైదరాబాద్ ఇమేజ్ను పెంచింది మొదటిసారి జరిగిన ఈ కార్ రేసింగ్. ఇది.